IAS అధికారిని smithasabarwal గౌరవ హోదాలో అఖిల భారత సర్వీసుల్లో దివ్యాంగుల కోట ఎందుకంటూ దివ్యాంగులను అగౌరవపరిచేలా మాట్లాడిన మాటలను వెనక్కి తీసుకోవాలని జగిత్యాల జిల్లా దివ్యాంగుల నెట్వర్క్ అధ్యక్షులు లంకదాసరి శ్రీనివాస్తో పాటు జిల్లా సీనియర్ దివ్యాంగుల నాయకులు అస్గర్ మహమ్మద్ ఖాన్లు మంగళవారం మధ్యాహ్నం 3:30 గంటల ప్రాంతంలో ఒక ప్రకటనలో డిమాండ్ చేశారు. యావత్ వికలాంగుల సమాజానికి బహిరంగంగా బేషరతుగా ఆమె క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. లేనట్లయితే సుప్రీంకోర్టు మరియు పార్లమెంట్లో ఆమోదం పొందిన దివ్యాంగుల హక్కుల చట్టం 2016 సెక్షన్ నెంబర్ 92 ప్రకారం గౌరవ హోదాలో ఉండి దివ్యాంగులను సమాజంలో అత్యంత హీనులుగా వక్రీకరించి అవమానపరిచినందుకు గాను ఆమెపై చర్య తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ 24 గంటల్లో బహిరంగ క్షమాపణ చెప్పలేని ఎడల రానున్న 2 రోజుల్లో ప్రతి జిల్లా కలెక్టరేట్ ముందు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు మరియు జిల్లాల ఎస్పీలకు దివ్యాంగుల హక్కుల చట్ట ప్రకారం ఫిర్యాదు చేయడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా వారు తమ ప్రకటనలో పేర్కొన్నారు. వీరితో పాటుగా బండి సత్యనారాయణ, గొల్లపల్లి శ్రీధర్, చంద్రశేఖర్, మాసం నర్సయ్య, నేరాల శ్రీనివాస్, మడిశెట్టి రాజు, బెదిగం రాజు, ఆవునూరి గంగారాం, ముత్తునూరి మహేష్, కోరుట్ల దేవదాస్ శ్రీనివాసరావు, ఎండి హఫీజా, వరలక్ష్మి, అట్ల రాము తదితర దివ్యాంగ నాయకులు IAS అధికారిణి smithasabarwal దివ్యాంగులకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
మన వికలాంగుల సమాజం పట్ల నిన్న IAS అయినటువంటి smithasabarwal గారు దివ్యాంగులకు ఎందుకు రిజర్వేషన్లు అని చెప్పేసి కించపరిచే విధంగా మాట్లాడి, ఆమె ఒక IAS అధికారి అయి ఉండి కూడా ఇలాంటి వివక్షత చూపించడం, దివ్యాంగుల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా దివ్యాంగుల సమాజం, యావత్ సమాజం బాధపడుతున్నది. వెంటనే smithasabarwal గారు మీరు క్షమాపణ చెప్పకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దివ్యాంగులం అందరం ప్రతి ఒక్కరూ అట్టుడుకుతున్నారు. మీరు IAS కావచ్చు, మమ్మల్ని ఏమైనా చేస్తామని చెప్పేసి మీరు బెదిరియవచ్చు, కానీ మేము ఇలాంటి వాటికి భయపడటం జరగనే జరగదు. ఎందుకంటే మేము వికలాంగులమే కానీ పిరికి వాళ్ళం కాదు. మీరు కావచ్చు. ఇప్పుడు ఈ వేదికగా ఈరోజు మేము తెలియజేస్తున్నాం ఏంటంటే, ప్రతి ఒక్క దివ్యాంగునికి మీరు క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే SC, ST, BC, minority వాళ్ళకేమో రిజర్వేషన్, కాళ్ళు చక్కగా ఉన్న వాళ్ళకు, చేతులు చక్కగా ఉన్న వాళ్ళకు చదువులో కానివ్వండి ప్రతి దాంట్లో రిజర్వేషన్ కావాలంటారు. అదే దివ్యాంగులు నడవలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు, ప్రతి దాంట్లో వెనకబడి ఉన్న వాళ్ళం మేము, మాకు రిజర్వేషన్లు వద్దనడానికి మీరెవరు అసలు? మీరు ఒక అధికారిగా ఉన్నారు, ఒక IAS ఆఫీసర్గా ఉండి మీరు బాధ్యత గల పదవిలో ఉండి మీరు మాట్లాడడం సరైన పద్ధతి కాదు. మీరు ఈరోజు మేము 24 గంటలు టైం ఇచ్చాం మీకు. ఈ 24 గంటల్లో మీరు క్షమాపణ కోరకపోతే యావత్ తెలంగాణలో ఉన్న దివ్యాంగుల సమాజం మీపై దాడి చేయడానికైనా సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఒక IAS హోదాలో ఉండి భారతదేశ అఖిల భారత సర్వీసులలో దివ్యాంగులకు రిజర్వేషన్లు ఎందుకంటూ యావత్తు భారతదేశ దివ్యాంగుల మనోభావాలను దెబ్బతీసే విధంగా smithasabarwal గారు మాట్లాడడం చాలా అవివేకమైనటువంటి విషయం ఇది. ఇట్టి విషయంపై మేము నిన్నటి రోజున గత 24 గంటలలో మాకు బహిరంగంగా క్షమాపణ కోరక చెప్పకపోతే కనుక మేము ఆమరణ నిరాహార దీక్షకైనా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి బాలలత మేడం గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా సెక్షన్ నెంబర్ 92 వికలాంగులను కించపరిచినందుకు 2016 వికలాంగుల హక్కుల చట్టం ప్రకారం అటు సుప్రీంకోర్టు మరియు భారత పార్లమెంటరీ వ్యవస్థలో ఆమోదం పొందినటువంటి చట్టం ప్రకారం సెక్షన్ నెంబర్ 92 ప్రకారం మేము ప్రతి ఒక్క జిల్లా